107వ కీర్తన 9వ వచనాన్ని చూసినట్లయితే, ఆశగల ప్రాణము ఆయన తృప్తిపరచి ఉన్నాడు, ఆకలి కొనిన వారి ప్రాణమును మేలుతో నింపి ఉన్నాడు. ఆశగల ప్రాణాన్ని నువ్వు నిజంగా నేను దీవించబడాలి, నేను నిజంగా ఆశీర్వదించబడాలి, నేను నిజంగా అభివృద్ధిలోనికి నా బిడ్డలు రావాలి అని నువ్వు ఆశించాలి. ఆశించినట్లయితే నువ్వు ఆయన మీద ఆనుకోవాలి, నువ్వు ఆయన మీద నమ్ముకోవాలి. ఎలా నమ్ముకోవాలి? నేను రోజు ప్రార్థన చేస్తున్నాను కదా, నేను రోజు బైబిల్ చదువుతున్నాను కదా అంటే కాదు. నీ క్రియలు క్రొత్తగా మారాలి, నీ మాటలు క్రొత్తగా మారాలి, నీ జీవితము క్రొత్తగా మారాలి. కేవలం బైబిల్ చదివి కేవలం ఒక అర్ధగంటలో 10 నిమిషాల్లో ప్రార్థన చేస్తే జీవితం మారదండి. నీ మాటలు, నీ క్రియలు, నీ చూపులన్నీ క్రొత్తగా మారాలి. మరి క్రొత్త క్రొత్తగా క్రొత్త సంవత్సరం చేసుకున్నప్పుడు ఇవన్నీ కూడా మార్పు రావాలి కదా. కాబట్టి నువ్వు ఆశీర్వాదము కావాలి నువ్వు ఆశించినట్లయితే తప్పకుండా నీలో క్రొత్తదనం రావాలి. నీవు ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచేటువంటి వాడిగా ఆయన ఉన్నాడు. నువ్వు తృప్తిగా ఈ సంవత్సరం అంతా నువ్వు ఉండాలి అని అంటే ఆయన నమ్ముకొని ఆయన మీద ఆధారపడాలి. దేవుడు అంటున్నాడు, ఆకలి కొని వాని ప్రాణమును మేలుతోనే నింపుతాను అంటున్నాడు. నీకు మేలు కావాలి ఈ సంవత్సరం అంతా, నీ జీవితం అంతా మేలు కావాలి అని అంటే ఆ మేలు కోసం దేవుడు నీ కోసం ఇచ్చినటువంటి ఆ మేలును పొందుకోవాలి అని అంటే ఆయన మీద నువ్వు ఆనుకోవాలి, ఆయన మీద నువ్వు డిపెండ్ కావాలి, ప్రార్థించాలి, ఆయన దగ్గరికి రావాలి. మనుషుల దగ్గరికి కాదు పరిగెత్తేది, ఎక్కడెక్కడో కాదు పరిగెత్తేది. నీకేదైనా అవసరం ఉందా? మోకాళ్ళు వంగు, దేవుని దగ్గర అడుగు, దేవుడు ఇస్తాడు ఆ అవసరాన్ని, ఆ మేలును నీకు చేయటానికి సిద్ధంగా ఆయన ఉన్నట్టుగా మనము చూస్తూ ఉన్నాం. నిజంగా అది ప్రాక్టికల్గా నువ్వు చేసి చూడు. నీకు ఏదైనా అవసరం ఉంటే మోకరించు, లోపలికెళ్ళు, తలుపేసుకో, మోకరించి దేవుని దగ్గర అడుగు, ఖచ్చితంగా నీకు దయచేస్తాడు. రండి.